తెలుగువారి నూతన సంవత్సర ఉగాది ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపాలని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి యలమంచలి సుజనా చౌదరి ఆకాంక్షించారు. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న తెలుగువారికి ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇది శుభ సందర్భంగా ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ కూడా నూతన ఉగాది శుభాకాంక్షలు, ముఖ్యంగా శ్రీ క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు చెబుతూ ఆంధ్రప్రదేశ్ తెలుగు వారందరికీ, ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గం వారందరికీ కూడా శ్రీ క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఈ ఉగాది రోజు నుంచి, ఈ రోజు నుంచి ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, ఆ భగవంతుడి దీవెనలు ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ప్రస్తుతానికి నేను కష్టపడి పనిచేస్తానని చెప్పి పశ్చిమ ప్రజలందరికీ చెప్తున్నాను. ఇంకా 30 రోజులు ఉంది కదా, సో రెస్పాన్స్ అయితే బాగా కనపడుతూ ఉంది. అనేక మౌలిక సదుపాయాలు చేయవలసిన అవసరం ఉంది నియోజకవర్గంలో. నాకు ఇది ఒక మంచి అవకాశం కింద నేను ఆలోచించుకుంటున్నాను. కష్టపడి నేను పనిచేయడానికి ప్రజలందరికీ అందుబాటులో ఉండి వాళ్ళ వాళ్ళ సమస్యలన్నీ కనుక నా నోటీస్లో తీసుకొస్తే వాటన్నిటికీ కూడా సమాధానాలు తేగలనని నా మీద నాకు గట్టి నమ్మకం ఏర్పడింది. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని అనుసంధానం చేసి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నుంచి కూడా దేశమంతా వెళ్ళి నాకున్న నెట్వర్కింగ్లో కానీ నాకున్న పరిచయాలతో అందరి దగ్గర తీసుకొచ్చి పశ్చిమ నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేయాలని చెప్పి నా కోరిక.